మీ అండతో మేము ఉన్నటువంటి స్థానం నుంచి ఉన్నత స్థాయికి వెళుతామనే భరోసా.
SK Sharif Khan గారు. Thank you sir. ఇప్పుడు అలసట పోయింది, అందరు కూర్చోవాల్సింది.
3 పువ్వులు 6 కాయలుగా త్రూ మన అసోసియేషన్.
సమయం లేదని చెప్పి దాదాపు 40 నిమిషాల పాటు అందరూ మాట్లాడి చాలా సంతోషం.
నీ మాటలోనే రెడ్డి అని డివై డి ఢా శబ్దం పులకరిస్తుంది.
అసోసియేషన్ రాష్ట్ర నాయకులైనటువంటి బిఎస్ఎన్ గారికి మన
గుండె మీద చేసుకుని బ్రహ్మాండంగా బతుకుతామంటే ఒక ఏపీటీపీసీఏ ఉన్నదని ఒక ధైర్యం.
మీకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. తర్వాత వైఎస్ఆర్
మనం ముందుకు పోతే ఇంకా బాగుంటుంది. కొంచెం మన పెద్ద సహాయ సహకారాలతోటి
రాష్ట్ర కార్యవర్గం డిపార్ట్మెంట్ వారు ప్రసంగించినటువంటి ప్రసంగాలను మీరు విన్నారు. ఇక
యూజ్ చేసుకొని మనం ముందుకు పోయేటువంటి అవకాశాలు మెండుగా ఉంటాయని నా అభిప్రాయం. నేను ఇంతటితో సెలవు.
ముత్యం లాంటి వారు ఎటువంటి అరమరికలు లేకుండా ఎవరు వెళ్ళినా నేనున్నాను అంటే
అవన్నీ వాటిలో కొంతలో కొంత మనకు పరిష్కారం అనేది లభిస్తుందని.
పార్టీలో మంచి పొలిటీషియన్, మంచి పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి, అటువంటి దామచర్ల శ్రీనివాసరావు గారు ఈరోజు మన కడపకు రావడం, ఈ సదస్సును పాల్గొనడం, ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించడం, మన అసోసియేషన్ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించడం అన్నీ కూడా శుభ పరిణామాలే కాబట్టి చివరిగా తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా డిఎస్ఆర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.
కూర్చోండి, కూర్చోండి. ఓకేనా? ఈరోజు కడపలో కడప అన్నమయ్య జిల్లాల నూతన కమిటీ ఏపీటీపీసీఏ నూతన కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం అంగరంగ వైభవంగా మరి ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంటు గౌరవ సలహాదారు ఏపీటీపీసీఏకి షరీఫ్ ఖాన్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా నిర్వహించబడతా ఉంది. మరి ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ రాష్ట్రంలో ఆడిటర్లందరూ సుమారుగా 2000 పైగా మంది, 2000 మంది పైగా ఆడిటర్లు మా అసోసియేషన్లో ఉన్నారు. ఇంకా 2000 మంది త్వరలో జాయిన్ కాబోతా ఉన్నారు. మా ఆడిటర్స్ ఎదుర్కొన్నటువంటి సమస్యలపై ఇక్కడ అవగాహన సదస్సు, అట్లానే కొత్త కార్యవర్గ ప్రమాణ స్వీకారం కూడా జరుగుతూ ఉంది. మరి అనేక సమస్యలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడిటర్స్ ఎదుర్కొంటూ ఉన్నారు. జిఎస్టీ రిజిస్ట్రేషన్లో ముందుగా జిఎస్టీ రిజిస్ట్రేషన్లో పెడితే కొత్త లైసెన్సులు కావాలని అవి స్టేట్ ఆఫీసుకి పోతా సెంట్రల్ రిజిస్ట్రేషన్ యూనిట్ అని ఒకటి పెట్టారు. దాంట్లో కొంత లేట్ అవుతూ ఉంది. అదేవిధంగా సెంట్రల్కి కూడా పోతా ఉన్నాయి. ముఖ్యంగా సెంట్రల్కి వెళ్ళినటువంటి జిఎస్టీ అప్లికేషన్స్ అయితే చాలా డిలే అవుతూ ఉంది. వాటన్నిటిని కూడా సక్రమంగా త్వరగా పరిష్కరించాలని మేము కేంద్ర రాష్ట్ర వాణిజ్య పన్నుల అధికారులని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఆడిటర్లు వారధి లాంటి వారు అటు ఆర్థిక శాఖ కావచ్చు, ఇటు మరి వ్యాపారస్తులకి ఆఫీసర్కి వారధి లాంటి ఆడిటర్లు కూడా ఎప్పుడూ సమన్వయంతో రాష్ట్ర అభివృద్ధికి చేయి అందించే దాంట్లో ముందుంటారు మా యొక్క ఆడిటర్లు. కాబట్టి ఆడిటర్ల యొక్క సమస్యల్ని సర్వదా విని ఈ యొక్క అధికారులు మా సమస్యలన్నీ పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం. అట్లానే రేపు 39వ తారీఖున సెప్టెంబర్ 30కి income tax returns 44AB audit returns వేయటం డ్యూ డేట్ కావున ముఖ్యంగా దాన్ని మేము నవంబర్ 30 వరకు పొడిగించాల్సిందిగా పదే పదే ఈ కేంద్ర ఇన్కమ్ ట్యాక్స్ అధికారులను కోరుతా ఉన్నాం. కానీ జిఎస్టీ అధికారులను కూడా 16/4 వచ్చినటువంటి నోటిఫికేషన్ని త్వరగా నోటిఫికేషన్ జారీ చేసి ఆ యొక్క అపరాధ రుసుముల నుంచి కూడా మాకు మినహాయింపు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మరి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క ఆడిటర్కి, మా ఆడిటర్లందరికీ, అట్లానే గౌరవ అతిథులు, రాష్ట్ర కార్యవర్గానికి, ఈసీ మెంబర్లందరికీ, అట్లానే మాకు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహణకి నిత్యం శ్రమించినటువంటి షరీఫ్ ఖాన్ గారు, మిగిలిన కార్యవర్గం, అన్ని జిల్లాల ఈసీ మెంబర్లకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
Andhra Pradesh tax practitioners and consultant అసోసియేషన్లో భాగమైనటువంటి వైఎస్ఆర్ జిల్లా మరియు అన్నమయ్య జిల్లాల జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం 3 గంటలకు జరగబోతోంది. అందులో భాగంగానే ఆడిటర్లు ఎదుర్కొనేటువంటి సమస్యల గురించి, ప్రభుత్వం వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలనే సమస్యల గురించి చర్చించడం జరుగుతోంది. ఇంతకుముందు కూడా ఢిల్లీ లెవెల్లో మేము ఒకసారి పర్యటించి కేంద్ర సిజిఎస్టీ వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. చాలా వరకు పెనాల్టీస్ కానీ, అపరాధ రుసుము కానీ, వడ్డీలు లేకుండా నోటిఫికేషన్ తీసుకురావడం జరిగింది. గతంలో కూడా మొన్న ఏప్రిల్లో కూడా 16/4 మీద నోటిఫికేషన్ తీసుకురావడం జరిగింది. జిఎస్టీలో యామినిటీ స్కీమ్ కూడా తీసుకురావడం జరిగింది. ఇలా ఎల్లప్పుడూ కూడా డిపార్ట్మెంట్కు అటు వ్యాపారస్తులకు మధ్య వారధిగా ఉంటూ డిపార్ట్మెంట్ వారికి ఇబ్బంది రాకుండా, అటు వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా అనేకటువంటి కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాము. అనేక సమస్యలు కూడా మేము పరిష్కరిస్తున్నాము. మేము ఒకటే ఒకటి ఎదుర్కొంటూ చెప్తున్నాం గవర్నమెంట్ వారికి, ఆడిటర్లు ఎప్పుడు కూడా ఆడిటర్ లేనిదే డిపార్ట్మెంట్కు ఆదాయం లేదు, ప్రభుత్వానికి ఆదాయం లేదు. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి జిఎస్టీ రూపంలో వస్తుందంటే దానికి కారణము ట్యాక్స్ ప్రాక్టీషనర్సే. కాబట్టి ట్యాక్స్ ప్రాక్టీస్ యొక్క బాగోగులు చూడవలసిన బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంది కాబట్టి మేము కూడా రెయింబౌళ్ళు కష్టపడి శ్రమ కోర్చి షుగర్, బీపీ ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే due to tension, work load వల్ల. కాబట్టి మాకు కూడా మంచి మంచి అసోసియేషన్ కోసం భవనాలను సమకూర్చవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే గుంటూరులో మేము కూడా అడుగుతున్నాము అసోసియేషన్కి బిల్డింగ్ స్థలం ఇవ్వమని. అలాగే జిల్లా స్థాయిలో కూడా ఎక్కడైనా సరే జిల్లా కలెక్టర్లు కానీ మా సమస్యలను విని ఒక 5 సెంట్లు ప్రతి జిల్లాలో కూడా 5 సెంట్లు స్థలం ఇచ్చినట్లయితే వాటిలో మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటాం, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్. అలాగే పేదలైనటువంటి జిఎస్టీ ప్రాక్టీషనర్స్ కూడా ఇళ్ల స్థలాలు కూడా కేటాయించవలసింది కూడా ఇంత కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. దీని మీద ప్రభుత్వం సానుకూలంగా స్పందించి మా సమస్యలను పరిష్కరిస్తారని ఇంత ముందుగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్.